Welcome back. ఉపాధ్యాయుల ఆర్థిక డిమాండ్ల సాధన కోసం యూటీఎఫ్ జిల్లా శాఖ ఆధ్వర్యంలో ఒంగోలులో ర్యాలీ మానవహారం నిర్వహించారు. నెల్లూరు బస్టాండ్లోని యూటీఎఫ్ జిల్లా కార్యాలయం నుండి ఉపాధ్యాయులు ర్యాలీగా బయలుదేరి కలెక్టరేట్ మీదుగా చర్చి సెంటర్కు చేరుకున్నారు. అనంతరం అక్కడ కొద్దిసేపు మానవహారం నిర్వహించారు.
పెండింగ్ బకాయిలు వెంటనే, ఆర్థిక బకాయిలు వెంటనే.
ఏపీజీఎల్ఐ లోన్లు, క్లోజర్లు, డిఏ అరియర్సు, పీఆర్సీ అరియర్స్కు సంబంధించి వేలాది కోట్ల రూపాయలు ప్రభుత్వం చెల్లించకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని యూటీఎఫ్ రాష్ట్ర గౌరవ అధ్యక్షుడు కొమ్మోజు శ్రీనివాసరావు విమర్శించారు. తాము దాచుకున్న డబ్బును ఇవ్వాలంటూ యూటీఎఫ్ ఆధ్వర్యంలో దశల వారీగా నిరసన కార్యక్రమాలు చేపడుతున్నామని అన్నారు. అందులో భాగంగా ఆర్థిక డిమాండ్ల సాధనకై రాష్ట్ర శాఖ పిలుపు మేరకు ర్యాలీలు, మానవహారం నిర్వహిస్తున్నట్టు తెలిపారు. ప్రభుత్వం వెంటనే స్పందించి తమకు రావాల్సిన ఆర్థిక బకాయిలను వెంటనే చెల్లించాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో యూటీఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి వీరాంజనేయులు, నాయకులు రవి, ఉమామహేశ్వరి, చిన్నస్వామి, బాలరాజు, వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వ ఉపాధ్యాయులకు రావాల్సిన దాదాపు 17,000 కోట్ల రూపాయల ఆర్థిక బకాయిల కోసం గతంలో కూడా 3 దశల్లో రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా పెద్ద ఎత్తున నిరసన ర్యాలీలు, ధర్నాలు నిర్వహించాం. దీని ఫలితంగా రాష్ట్ర ప్రభుత్వం పిఎఫ్ లోన్లు సంబంధించి కేవలం 800 కోట్ల రూపాయలు మాత్రమే రిలీజ్ చేసింది. మిగతా 16,000 కోట్ల రూపాయలు పెండింగ్లో పెట్టింది. కాబట్టి మాకు రావాల్సిన బకాయిలు పూర్తిగా చెల్లించేంత వరకు మా ఉద్యమ కార్యాచరణ కొనసాగిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాదు, ప్రభుత్వం చాలా నిర్లక్ష్య వైఖరిగా ఉంది. ప్రభుత్వం ఉపాధ్యాయుల ఎడల కక్ష సాధింపు చర్యలు చేపడుతుంది. అదేవిధంగా కనీసం చర్చలకు కూడా పిలవకుండా మరి ఉపాధ్యాయుల మీద ద్వేషం పెంచుకొని ఆ విధంగా పూర్తి నిర్లక్ష్యం వహిస్తుంది. అందుకనే యూటీఎఫ్గా రాబోయే కాలంలో పెద్ద ఎత్తున రిలే నిరాహార దీక్షలు, అదేవిధంగా పెద్ద ఎత్తున నిరసనలు తెలియజేస్తామని, కాబట్టి ప్రభుత్వం తక్షణమే స్పందించి ఉపాధ్యాయులకి రావాల్సిన ఆర్థిక బకాయిలు, ఎందుకంటే ఏదైనా.
ఏదైతే ఎలక్షన్ టైంలో హామీ ఇచ్చిందో హామీలే ఈరోజు మేము అడుగుతున్నాం. అలాంటి హామీలను కూడా ఎగవేసే ధోరణి ఈరోజు ప్రభుత్వం మొండిగా వ్యవహరిస్తుంది. ఉద్యోగుల పట్ల, ఉపాధ్యాయుల పట్ల నిరంకుశంగా అనేక ఇబ్బందులు గురి చేస్తుంది. పిఎఫ్ లోన్లు, అదేవిధంగా ఏడు డిఏ బకాయిలు ఈరోజు మాకు పెండింగ్ ఉన్నాయి. అదేవిధంగా ఏపీజీఎల్ఐసి లోన్లు మొత్తం కలిపి దాదాపు 18,000 కోట్ల రూపాయలు ఈరోజు ప్రభుత్వము ఉద్యోగులకు బాకీ ఉంది. అలాంటి లోన్ల మీదే ఆధారపడి మధ్యతరగతి కుటుంబాలన్నీ ఆధారపడి ఉన్నాయి. వాళ్ళ వివాహ కార్యక్రమాలకి లేకపోతే వాళ్ళ కుటుంబ సంబంధ కార్యక్రమాలకి లోన్ల మీద ఆధారపడ్డ కుటుంబాలు లోన్లు రాని, సకాలంలో రాని పరిస్థితుల్లో వాటన్నిటినీ ఆపుకుంటున్నారు. కాబట్టి ఉద్యోగుల పట్ల, ఉపాధ్యాయుల పట్ల ప్రభుత్వం మొండి వైఖరి విడనాడి మా ఏదైతే న్యాయమైన సమస్యలు ఉన్నాయో వాటిని పరిష్కారం చేయాలి. మాకు విడుదల చేయాల్సిన బకాయిలన్నింటినీ.
ప్రతి ఉద్యోగస్తులకి, ఉపాధ్యాయులకి హక్కు ఉంటుంది. ధర్నా చేసే హక్కు ఉంటుంది, పోరాటం చేసే హక్కు ఉంటుంది, రాయితీలు అడిగే హక్కు ఉంటుంది. మా హక్కులు కాలు రాస్తే మేము వీధుల్లోకి పోరాటానికి వస్తాం. ఉపాధ్యాయులకు, ఉద్యోగస్తులకి గత 3 సంవత్సరాలుగా 19,000 కోట్ల రూపాయలు బకాయిలు ఈ ప్రభుత్వం ఉంది. దీని మీద 3 విడతలుగా మేము పోరాట కార్యక్రమం చేశాం. తొలి విడత తాలూకా కేంద్రాల్లో, రెండో విడత జిల్లా కేంద్రాల్లో, మూడో విడత విజయవాడలో 36 గంటల దీక్షకి మా ఆందోళన తెలియజేయడానికి విజయవాడ వస్తే పోలీసుల్ని అడ్డం పెట్టుకొని మమ్మల్ని భయభ్రాంతులు చేసి అలాగే మమ్మల్ని అణగదొక్కాలని చెప్పి ప్రయత్నం చేయడమే ఈ ఉద్యమాన్ని అణగదొక్కాలని ప్రయత్నం చేస్తాయి. ఇదేమి ప్రజాస్వామ్యం చెప్పి మేము ఈ సందర్భంగా ప్రశ్నిస్తూ ఉన్నాం. అంబేద్కర్ గారి ఆశయాలు ఇదేనా అని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈరోజు మేము చేసిన ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ చేసిన పోరాట ఫలితంగా మీరు పిఎఫ్లు కొద్దిగా, ఏపీజీఎల్ఐసీలు కొద్దిగా, అలాగే ఇంక్రిమెంట్లు అవన్నీ ఇచ్చారు. కానీ ఇప్పటికీ 13,000 కోట్ల రూపాయలు బకాయిలు, పిఆర్సీ బకాయిలు 7,000 కోట్లు ఉన్నాయి, డిఏ బకాయిలు 6,000 కోట్లు ఉన్నాయి, సరెండర్ లీవ్ల బకాయిలు 4,000 కోట్లు ఉన్నాయి. మీరు ఎప్పుడు ఇస్తారు? ఎన్నిసార్లు అడగాలి?